సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి నత్తునకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి కెంపైన నీరాజనం. సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి నత్తుకునకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి కెంపైన నీరాజనం. యోగీంద్ర హృదయాన మ్రోగేటి మా తల్లి బాకైన అందెలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం. సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి నత్తుకునకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి కెంపైన నీరాజనం. నెలకొల్పుడెందాన వలపు వీణాలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం. సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లత్తుకనకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్త కెంపైన నీరాజనం. మనుజాలి హృదయాన తిమిరాలు తొలగించు మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి నృత్యాల నీరాజనం. సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి నత్తుకొనకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి కెంపైన నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారు మా తల్లి ముంగురులకు నీరాజనం, రతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజనెల్లా పాలించు మా తల్లి చూపులకు నీరాజనం, అనురాగ నీరాజనం, భక్తి కనకరాగ నీరాజనం.
సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి నప్తుకకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి కెంపైన నీరాజనం. పగడాల మరిపించు ఇలబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం, నిండైన నీరాజనం, భక్తి మెండైన నీరాజనం. సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి నత్తుకునకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్త కెంపైన నీరాజనం.